ಸೈಡ್ ಜಾರೀನ್ ಎಂತರಗೊಂಡು ದೀನ್ ಎಂಟಕ್ಕೆ ಅದ ದೀನ್ಕ जय बाबु जय बे जय बाबु जय बाबू

పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు మరియు లీడర్ ఆఫ్ ది అపోజిషన్ ఇన్ ద పార్లమెంట్ రాహుల్ గాంధీ గారు అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఆదేశాల ప్రకారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పల్లెలో ప్రతి పట్టణంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క సంవిధాన్ యాత్ర అనేది చేయాలని మన పార్టీ యొక్క ఆదేశాల ప్రకారం ఈరోజు మనం వికారాబాద్ జిల్లాలో మన వికారాబాద్ జిల్లాకే మణిహారంగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మనం కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించుకొని అక్కడ నుంచి పాదయాత్రగా మున్సిపల్ నుంచి మనం రైల్వే స్టేషన్ వరకు అక్కడ ఉన్నటువంటి మహాత్మా గాంధీ విగ్రహం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు రైల్వే స్టేషన్ వరకు పాదయాత్రగా వచ్చి ఇప్పుడు మనము సత్య భారతి ఫంక్షన్ హాల్కి ఇక్కడ నుంచి వెళ్ళాలి అక్కడ ఒక జిల్లా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సమావేశం ఉంది ఈ సమావేశానికి పిసిసి నుంచి పిసిసి అధ్యక్షులు మన వినోద్ రెడ్డి గారిని పిసిసి ఉపాధ్యక్షులతోను అదేవిధంగా నరేందర్ మన సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ తనను అబ్జర్వర్స్గా మన జిల్లాకు నియమించి అదేవిధంగా జయబాబు జయభీం కార్యక్రమాన్ని కూడా చేయాలని వినోద్ రెడ్డి గారిని అపాయింట్ చేయడం జరిగింది తను గతంలో కూడా మన గౌరవ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారి నివాసంలో కూడా మనము ఒక మీటింగ్ కూడా చేయడం జరిగింది ఈరోజు ఈ కార్యక్రమం లోపల గడ్డం ప్రసాద్ కుమార్ గారు మన శాసనసభ సభాపతి మరియు గౌరవ శాసనసభ్యులు తాండూర్ మనో రెడ్డి గారు మరియు ఈ కార్యక్రమం లోపల పెద్దలు మన శెట్టి గారు మున్సిపల్ చైర్పర్సన్ అదేవిధంగా ఇక్కడ చాలా మండలాల నుంచి పెద్ద ఎత్తున బ్లాక్ అధ్యక్షులు మండల అధ్యక్షులు అదేవిధంగా సుధాకర్ రెడ్డి గారు మనం ఏ కార్యక్రమం చేసినా ఇక్కడ వెంటనే ఉండి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మన టౌన్ అధ్యక్షులు అదేవిధంగా చిగులపల్లి రమేష్ గారు ఇంకా చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వాళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఈరోజు చర్చించాలి అన్న ఉద్దేశంతోనే మల్లికార్జున ఖర్గే గారు మన పార్టీ అధ్యక్షుడు మనకు ఈ యొక్క ఆదేశాలు ఇచ్చిందో దాంట్లో భాగంగానే మనం ఈ యొక్క ప్రతి గ్రామంలో కూడా బాబు జయ భీమ్ జయ సన్నిధాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కొడంగల్ నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పార్టీ శ్రేణులందరూ కూడా చెప్తున్నాం చాలా గ్రామాల్లో మా అశోక్ కూడా చేసిండు ఇంకా కొన్ని చేయాల్సినవి ఉన్నాయి అవి కూడా పూర్తి చేయాలి ఇక్కడ మండల అధ్యక్షులు చాలా మంది ఉన్నారు ఈ కార్యక్రమాన్ని మునుముందు దాన్ని పూర్తి చేయాలని కోరుకుంటూ ఆ తర్వాత రాజీవ్ గాంధీ గారు తను ఇండియన్ ఎయిర్లైన్స్ లో ఒక పైలట్ గా ఉండి మన దేశానికి తప్పని పరిస్థితులలో ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించి మన దేశంని అఖండ భారత్ గా ఉంచడానికి శ్రీలంకలో ఉన్నటువంటి అశాంతిని చెడగొట్ట తిరిగి శాంతియుతంగా చేయడానికి అని చెప్పి ప్రయత్నం చేస్తుంటే ఎల్టీటికి సంబంధించిన ప్రభాకర నేతృత్వంలో కలిగినటువంటి తీవ్రవాదులు ఆ దేశ అంతర్గత వివరాల్లో తలదూర్చమంటే లేదు మనం ఒక ఇంట్లో అన్నదమ్ములు విడిపోతేనే మనం తమ్ముడి కుటుంబంలో తలదూర్చని మనము ఆ దేశ అంతర్గత ప్రజాస్వామ్యంలో మనం తలదూర్చొద్దంటే వాళ్ళు మహిళా మానవ పాంబు రూపంలో ఒక మహిళను పంపించి ప్రచారంలో ఉండగా మూలదండ వేస్తారని ఒక మహిళ వచ్చి మన రాజీవ్ గాంధీ గారిని తుదముట్టించడం జరిగింది ఈ విధంగా ఇద్దరు ప్రధానలను కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో త్యాగం చేయడం జరిగింది ఇప్పుడున్నటువంటి బీజేపీ నాయకులు ఎవరు కూడా ఒక రోజు కూడా ఏ జైలు జీవితం కూడా గడపలేదు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనలేదు ఈరోజు వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు ఏంటంటే గాంధీ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తులు సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండర్లో మంచి కొండల్లో ప్రయాణం చేసి దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులకు ఏ విధంగా హక్కులు కల్పించాలని ఆలోచన చేసి తను ఇచ్చిన మాట ప్రకారం ఒక సైడ్ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి దేశం లోపల పేదరికాన్ని నిర్మూలించాలే పేద పేదలకు కూడా రాజకీయంగా ఆర్థికంగా విద్యాపరంగా అన్ని రకాలుగా హక్కులు కల్పించాలని చెప్పి తను ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రంలోనే రాహుల్ గాంధీ గారికి చెప్పి మన మన రేవంత్ రెడ్డి గారికి చెప్పి తొలి రాష్ట్రంగా దేశంలోపల మనం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది దాన్ని మన సభాపతి గౌరవ స్పీకర్ గారి కంఠం ద్వారానే ఈ యొక్క చట్టాన్ని మనం అమలు చేసుకోవడం తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మన దేశంలో జరిగింది దీన్ని దేశవ్యాప్తంగా చేస్తాం తెలంగాణని రోల్ మోడల్ చేస్తామని చెప్పి మన రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది ఇలాంటి రాహుల్ గాంధీ గారి పైన ఈడీ బీజేపీకి సంబంధించిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వాళ్ళు సోనియా గాంధీ గారి పైన తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియా గాంధీ గారి పైన సిబిఐ కేసులు ఈడీ కేసులు పెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేయాలని చెప్పి బీజేపీ ప్రయత్నం చేస్తున్న తరుణంలో మనం దేశవ్యాప్తంగా పల్లె పల్లెలో మీటింగ్లు పెట్టాలి ఆ రోజు మహాత్మా గాంధీ గారు ఏ విధంగా కృషి చేశారు అదే విధంగా మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగాన్ని రాయడానికి కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పించింది ఆ రోజు నెహ్రూ గారి కేబినెట్ లోపల మనకు లా మినిస్టర్ గా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పనిచేయడం జరిగింది మన దేశానికి దశ దిశ నిర్దేశం చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇంత పెద్ద దేశంలో ప్రజాస్వామికంగా ఎన్నో మతాలు కులాలు ఉన్నప్పటికీ మనమంతా కూడా ఏకదాటిపైన ఇంత సుఖ సంతోషంగా ఉంటున్నామంటే దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి రాజ్యాంగమే కారణం అన్న విషయాన్ని మనం మర్చిపోవద్దు అదే విధంగా చిన్న రాష్ట్రాలు ఏర్పాటుగా ఆ రోజు రాజ్యాంగంలో రాసినటువంటి ప్రకారంగానే మనకు చిన్న రాష్ట్రం అనేటువంటి తెలంగాణ సిద్ధించింది ఇలా ఎన్నో